హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితేనండి లివరు తోటకూర ఫ్రై చూపిస్తున్నామండి. ఇంతకుముందు మీకు లివర్ ఫ్రై చూపించాము, కానీ లివరు తోటకూరతో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా మంచిదండి తోటకూర, లివర్ కూడాను. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాం. ముందుగా కడాయి పెట్టుకుని నూనె పోసుకున్నామండి. ముందుగా ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకుందామండి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వే వేయించుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో లివర్ వేసేసుకుందామండి. మనం ఉత్తి నూనెలో లివర్ వేస్తాం కదండి, కొంచెం సుల్లుతుందండి, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కొంచెం నూనెలో బాగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత అప్పుడు మనం తోటకూర అది వేసుకుందాం. ఇదిగోండి, లివర్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, ఇందులో కొంచెం కారం ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే లివరు నీసు వాసన రాకుండా కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటాం. అదే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ లివర్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే ఇది నూనెలో వేసిన తర్వాత కొంచెం తుల్లుతుందండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసామండి, ధనియాల పౌడర్ కాదు. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ మష గరం మసాలా అండి. ఈ మసాలాలన్నీ కొంచెం ఈ లివర్కు పట్టేటట్టు వేయించుకుందామండి. అలాగే తగినంత సాల్ట్ అండి.
ఇవ్వండి, ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మసాలాలు సాల్ట్ అంతా వేసుకున్నాం కదండి. లివర్ అయితే దగ్గరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో తోటకూర వేసుకుందాం అండి. ఈ లివరు తోటకూర ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి కూడా మంచిదండి. అలాగే ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర కాసేపు ఇలా మగ్గనిద్దామండి. అలాగే తోటకూర కొద్దిగా ఉడకాలి కదండి. వాటర్ లేకుండా మనం ఏ కూర వండకూడదండి. కనీసం కొద్దిగా వాటర్ అయినా వేసుకోవాలండి. మనం ఒక ఫ్రైలోకి ఏంటండి, ఒక కూరలోకి ఏంటి, దేంట్లోకైనా కొద్దిగా వాటర్ అనేది మనం వేయకపోతే ఆ కూర వేడి చేస్తుందండి. అందుకే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ దేనికంటే కొంచెం తోటకూర వేగడానికి, కూర వేడి చేయకుండా ఉండడానికండి. ఇవే కాదండి, మనం ఒక బీరకాయ ఫ్రై చేసుకున్నా
నిన్నొదలక నేను నన్నొదలక.
మనం ఈ తోటకూర కా లివరు ఫ్రైలోనే కాదండి, మనం ఏ ఫ్రై చేసుకున్నా కానీ బెండకాయ, దొండకాయ, ఆనపకాయ ఏ ఫ్రై చేసుకున్నా సరే మనం ఫ్రైలో కొద్దిగా వాటర్ అనేది కనీసం ఒక్క అర గ్లాసు చిన్న గ్లాస్తో వాటర్ అయినా కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఆ కూర సలవ చేస్తుందండి. ఉత్తు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఏ కూర అయినా సరే వేడి చేస్తుందండి. ఇవ్వండి, కూర అయితే ఉడుకుతుంది ఫ్రై. ఇది కొంచెం బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత దించుకుందామండి. ఇదిగోండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్లో కొద్దిగా గసగసాల పౌడర్ వేసుకుందాం. గసగసాల పౌడర్ ఎక్కువగా వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. అందుకే గసగసాల పౌడర్ ఎక్కువగా వేస్తున్నాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం అండి. ఇదంతా ఒకసారి మనం దగ్గరగా వేపుకొని రెండు నిమిషాలు గసగసాల పౌడరు పచ్చి స్మెల్ పోయే వరకు ఉంచుదామండి. ఉంచి దించేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఫ్రై అయితే ఎంత బాగా వచ్చిందో. తోటకూర లివర్ ఫ్రై అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఉత్తు తోటకూర ఏ పెడితే తినరండి పిల్లలు. అందుకే ఇలాగా లివర్లోను వాటిలో వేసి రొయ్యల్లోనూ వేసి వండుతుంటామండి. రొయ్యలు తోటకూర కూడా వండుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తానండి ఎలా చేయాలో.
ఇవ్వండి, ఫ్రై అయితే అయిపోతుందండి. ఒక్క రెండు నిమిషాలు మనకి ఇలా దగ్గరగా అయితే దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, తోటకూర లివరు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా హెల్త్కి కూడా చాలా మంచిది తోటకూర లివరు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటామండి.